నమస్కారం అండి. నా పేరు Palla Nookaraju యాదవ్, అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం. మొన్న చోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు గారి పైన మన యాదవ్ కమ్యూనిటీ యాదవ్ సంఘాల కోసం ఆయన తప్పుగా మాట్లాడినందుకు ఆయన మీద నేను వీడియో పెట్టడం జరిగింది. దానికి ఆయన వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పెద్దలు సత్యనారాయణ అన్నయ్య గారు, అలాగే మన టీడీపీ కూటమి నాయకులందరూ కూడా ఎమ్మెల్యే గారి విషయం మనందరం కష్టపడి గెలిపించాం కాబట్టి మనకి సేవ చేయించుకోవాలా మన నియోజకవర్గంలో, అంతేగాని మన ఎమ్మెల్యే గారిని ఏం అనకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈరోజు ప్రస్తుతానికి ప్రస్తుతం నాకు చాలా బాధ అనిపించి వీడియో పెడతా ఉన్నాను. మా యాదవ సంఘం గోకువాడ కోటేశ్వరరావు, అదే మా జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు బంకాని బాబురావు గారి ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా అనకాపల్లి హెడ్ క్వార్టర్లో యాదవులు టీడీపీలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా యాదవ సంఘం టీడీపీ సంఘం కింద వాడుకున్న కేఎస్ఎన్ రాజు ఆయనకి యాక్చువల్గా ఆయన మన్నించినందుకు ఆయన్ని మేమైతే మాట్లాడట్లేదు. ఈరోజు మాట్లాడడానికి కారణం కేవలం గోకవాడ కోటేశ్వరరావు యాదవ్ అనే వ్యక్తి వల్ల మేము ఒక ఈ కేఎస్ఎన్ రాజుకు ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే కేఎస్ఎన్ రాజు గారు మీకు మర్యాద ఇస్తున్నాం, ఇలాంటి యాదవ మీటింగులు యాదవ సలహాలు ఇచ్చి మమ్మల్ని బెదిరించినారంటే మాత్రం మిమ్మల్ని బెదిరించవలసిన పరిస్థితి ఏర్పడుతుందని, ఇలా అంటే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మమ్మల్ని అనేక రకాల మాట్లాడుతూ ఉన్నారు. యాదవులు గొల్ల లంజ కొడుకులను తిట్టడం, అలాగే యాదవుల మీద దాడి చేయడం, చోడవరం నియోజకవర్గంలో ఎటువంటిది కూడా మీకు న్యాయం చేయలేదు, ఎటువంటి చిన్న పదవులు కూడా ఇవ్వలేదని మేము ప్రశ్నిస్తే బెదిరిస్తారా? నా కొడుకులు రమ్మను, ఎవడొస్తాడో? మీటింగులు పెట్టడం కాదు, వాళ్ళని రెచ్చగొట్టి యాదవ సంఘంలో కానీ యాదవ కులంలో కానీ మంట పెడితే నా కొడుకులకి ఎవరికైనా సరే పగిలిపోద్దని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. కేఎస్ఎన్ రాజు గారు, మీరు ఆ విధంగా యాదవ సంఘాల కోసం యాదవుల కోసం మీరు అనలేదంటే చెప్పండి, మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను, లేదు నువ్వు వస్తావా, నువ్వు అన్నావా లేదా, లేదు నీ వాళ్ళు నువ్వు కంట్రోల్ చేసుకోకపోతే నేను మీడియా ముఖంగా నీకు ఆధారాలన్నీ పట్టుకొని అన్ని టీవీ ఛానల్స్లో అన్ని పేపర్లు కూడా మేము ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ అని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను కేఎస్ఎన్ రాజు చోడవరం ఎమ్మెల్యేకి. మరొకసారిగా నీ విధమైన మాటలు ఎవడైనా మాట్లాడితే మాత్రం రాజుగారికి మేమైతే కూటమి పెద్దలు గౌరవించి మేము ఇంకా కంట్రోల్గా ఉన్నాం. రానున్న మూడున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు మీరు రాజకీయం చేయాలన్నా ఈ విషయాల్లో ఎక్కడికక్కడ యాదవుల తరపున మీకు ప్రతి ఒక్కరు ప్రశ్నించే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి వీడియో తెలియపరుస్తూ ఉన్నాను. ఏమనుకున్నారు అండి? మా కులాన్ని అవమానపరిచినాడు మేము ఊరుకోవాలా? నీకెందుకు భయపడాలా? ఆయన మీకు గౌరవించాం. ఎందుకు నాయకుల చేత గోకోడ కోటేశ్వరరావు చేత నువ్వెందుకు అలా మాట్లాడించావు? మీటింగ్లు తీసుకెళ్ళి ఎవడైనా కానీ ఈసారి యాదవ జాతిని అవమానిస్తే మాత్రం చెప్తున్నానండి, యాదవ సంఘాలు ఎట్టిన నా కొడుకులకి కూడా చెప్తున్నాను, పిచ్చి పిచ్చి మాట్లాడి పిచ్చి పిచ్చి పనులు చేసి కులాన్ని అవమానపరిచిన వాళ్ళకి రాజకీయాలు ఉన్నాడు, రాజకీయాల్లోనే మాట్లాడండి. యాదవ సంఘంలో ఉండి మీరు ఎందుకయ్యా రాజకీయం చేయడం? రాజకీయం చేసుకోండి, సంఘాలు ఎందుకు మీకు? పిచ్చి పిచ్చి అసలు ఎత్తున్నారా? ఎమ్మెల్యే పార్టీలు పుట్టారా, ఎమ్మెల్యేలు పుట్టారా? ఒక్కొక్కడు బాధ కలిగింది. జాతిని తిట్టారు, కొట్టారు, దానికి ఎమ్మెల్యే గారు కుల సంఘాల వివరణ మాట్లాడారు. మాట్లాడిన ఎవిడెన్స్ మా దగ్గర కావాలని ఎమ్మెల్యే గారు కానీ అడిగితే నేను పెట్టే బాధ్యత నాది. దమ్ముందా ఎమ్మెల్యేకైనా, ఎమ్మెల్యే అనుచరులకైనా, గోపాటి కోటేశ్వరరావుకైనా, సబ్బి సీన్గాడి పొట్టోడికైనా? పిచ్చి నా కొడకల్లారా, ఒక్కొక్కసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేసాలు వేసి నా మీద కానీ మాటలు మాట్లాడితే మాత్రం తాడు తీస్తాం యాదవ జాతి మొత్తం కలిపి చెప్తున్నాను. స్టేట్ వైడ్ ఏమనుకుంటున్నారు పిఎన్ఆర్ అంటే? అన్ని జిల్లాలు ఉంటారు. ఇది ప్రభావం చెప్తున్నామండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది స్టార్ట్ అవ్వబోతుంది. ఈ విషయంలో ఫైనల్గా చెప్పాం మేము. మీరు అనలేదు ఎమ్మెల్యే గారు రాజుగారు చోడవరం రాజుగారు జాతి కోసం మాట్లాడలేదంటే నేను పెడతా. మాట్లాడామంటే ఆయన ఊరుకున్నారు, రాజుగారికి సంబంధం లేదు, ఎమ్మెల్యే రాజు ఇక్కడితో ఆగారు, మాకు చెప్పారు, ఆగిపోయారు, పెద్దలు చెప్పారు, మాట్లాడు, మేము మాట్లాడాల. ఈరోజు మా యాదవ కులంలో టీడీపీ నాయకులు పెట్టి మేము మేము పనిచేయలేదా? టీడీపీకి ఎమ్మెల్యే గెలవడానికి మేము కారణం కదా, మేమందరం పనిచేయలేదా? చెప్పండి రా. ఈ మీటింగ్ పెట్టిన నా కొడుకులు ఎవడైనా సరే పగిలిపోద్ది నా కొడుకులు.